ఏ కీపి ఫోర్ యూసెంట్ ఇదే కాబోలు ఏంటండి ఏంటి అంత బాగా ఎక్కువైနေంటుంది లేదా బాగా తక్కువైంది अरे అలా ఊపేకండి ఎనక నుంచి లీక్ అయిపోద్ది ఏటో లక్కీ డాప్ తालतున వాసన అదే వాళ్ళకి మీకు ఎందుకు వస్తుందండి పక్కన ఉన్నోళ్ళకి మాకు వస్తుంది కానీ ఏంటంటే కిరసాల కిర్చాల వస్తుంది కల్తీ మొన్న ఇంటిదయ్య నానా ఆ ఒరేయ్ నానా హ్ ఎన్నాల ఇలా చెయ్యగలుగుంటావ్ రా చెయ్యగాలకుండా వంట చేయండి సార్ పాత్ర ఫీల్ అవుతున్నారు నా మాట మాటివిని పెళ్లి చేసుకోరా ఇప్పుడు తొందర ఏం వచ్చింది తొందర నీకు కాదు నాకు వచ్చింది సార్ మీకు నువ్వు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తాం నేను ఇంట్లో ఖైదీలా పడి ఉంటాం పెద్ద బోర్ అయిపోయిందిరా చివరికి మందులోకి ఒక ఆమ్లెట్ ఆర్థిక కూడా లేకుండా పోయింది చేయి నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను అవును ఇక్కడ కిరసనాల బాటలు పెట్టాను ఏమైంది అది కిరసాయాల అవును నేను మందులు మందు తాగేశాను తాగేసావా రా ఇప్పుడు నా కడుపులో ఉన్న కిరసాయాల బయటికి వెళ్ళా వెరీ ఈజె అండి ఒక అగ్గి పిల్లలకి మీ చేయండి అడుపు పోతే కీరసాలు పోతే టోటల్గా మీరు కూడా పోతారు కీరసాలు మీకు వెంటనే ఉన్నాయ్ డబ్బులు కూడా వెళ్ళిపోతున్నారు డబ్బులా యు మీన్ క్యాష్ కానిస్టేబుల్ మేడం వీడెవడో న్యూ ఫేస్ లాగున్నాడు మన గురించి కొంచెం చెప్పు ఏయ్

ఈ ముసలి డొక్కు డాక్కు దాని అమ్మ అనమాట ఇది మామూలు ముసలిది కాదండి ముదర ముసలిదండి ఏడు గ్రాములు ఉల్లిపాయలు ఆరు గ్రాముల బెండకాయలు ఐదు గ్రాములు పచ్చిమిరకాయలు తీసుకుంటాను ఇచ్చారు ఏడు చెప్పు ఆహా క్యాబేజీ ఆకు బీరకాయ తొక్క అరటికాయ బొక్క ఇవేమి ఏమి నాలుగేసి గ్రాములు అక్కర్లేదా హలో మర్చండ్ మీకేం కావాలమ్మా ఐదు కేజీల బెండకాయలు ఐదు కేజీల దొండకాయలు ఐదు కేజీల పచ్చిమిరపకాయలు ఐదు కేజీల ఉల్లిపాయలు వంద నిమ్మకాయలు మా తల్లి మా అమ్మ మా మదర అంటే ఇలా ఉండాలి కేజీలు తప్ప రేట్లు అడగలేదు చూసి నేర్చుకో దొండకాయ అలాగేనమ్మా తమరదే భోని బేరం ఇంకా ఏమన్నా కావాలమ్మా ఈ వాళ్ళకి ఇవి చాలే అమ్మ బిల్లు అక్కలేదు నువ్వేం కాదు కదా డబ్బులు డబ్బుల అదేనా మా క్యాష్ కానిస్టేబుల్ ఏ వన్ టౌన్ గారి ఓన్ ఓల్డ్ డబ్బులు అడుగుతావా అది నువ్వు వంకాయల్లో పెట్టి అమ్ముతున్నావట లైసెన్స్ బీర్ సప్లై చేస్తున్నావట అమ్మ డబ్బులు విక్టోరియా వన్ టౌన్ ఓన్ మీకు ఆటో ఎందుకు రండి జీపులో డ్రాప్ చేస్తా హూ ఆర్ యు బాబు టూ టూర్ ఎస్ఏ గారు మీ అమ్మాయి గారికి మా ఎస్ఏ గారికి మా చంద్రచర్ ని చూడాలి ఓ చూసావా డిపార్ట్మెంట్ మీద అభిమానం అంటే ఇలా ఉండాలి పద ఇదే బాబు నన్ను ఇక్కడ తీసుకొచ్చావు అత్తవి కదా లాకప్ లో వేసి లాక్ చేద్దామని వాట్ నన్ను లాకప్ లో వేస్తావా యో చూస్తామంట్రా తీసుకురాయి హే మిస్టేబ్ నేను ఎవరినో తెలుసా

నమస్కారం సార్ లైన్ లో ఉండండి అమ్మగారు మాట్లాడతారంట ఆ మాట్లాడు ఇప్పుడు ఆయన్ని డిస్టర్బ్ చేరి ఎందుకు యాదవ కటింగ్ లేవక ఈ మాట్లాడిని పోస్ట్ చేస్తే శ్రమదానం ఆపేసి తీసి రక్తదానం చేస్తారు హాయ్ హెడ్ ని హెడ్ లాగుండు ఎఫ్ ఐలా కట్టింగ్ లేవక ఇదిగో సాయిలెంట్గా ఉంటావా లాక్ అప్డేట్ చేసేయమంటావా ఇప్పుడు చూడు అది వచ్చి కాళ్ళు చేతులు పట్టుకొని కాంప్రమైజ్ అయిపోతుంది అదిగో ఎంటర్ దిటాకనే ఎంటర్ అయిపోయింది మీరు స్ట్రిక్ల స్ట్రిక్ట్ గా ఉండండి. దెబ్బకి சரన్ అయిపోయి మనకి అండర్ బేటీ మమ్మీ బేటీ మమ్మీ బేటీ ఏయ్ బేటీ గిటి అన్నమాట కోటి దాకా కొట్టుకుండి తీసుకెళ్తాను. మాట్లాడకుండా అష్టజ ఆడుకో ఆట్ నాకు రాదు. ఫోని శ్రీలంక జెట్ ని పిలిపిస్తా క్రికెట్ ఆడతావా? ఎక్స్‌క్యూజ్ మీ సార్ మీ మదర్ ని వదిలేయాలి. మీరు చాలా షార్ప్ సార్ సో పొద్దు. ఏలు సో తెలికో. కాదు. మీ తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా ఇది మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది నిజంగా నేను ఇన్వెస్ సెంటింగ్ సార్ నేను ఎప్పుడూ డబ్బులిచ్చా కొనమంటాను కానీ మా అమ్మే గుర్తుపడి నోను మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావని మాకు సిబిఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కేసుని నేను చస్తే వదా రేపు ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్లో మూచైపోతున్నావు సార్ ఓకే ఓకే ఈ కేసుని మరీ ఎంత డెవలప్ చేయకండి సార్ చె చు చి అంత చీప్ గా కనపడుతున్నాను నేను అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావు నేను ఇక్కడే మీతో పాటు స్టేషన్ లో ఉంటాను కానీ ఇంకెక్కడ ఉంటానండి మరి అర్చన వచ్చి ముద్దు పెట్టిందండి మరి అదేనండి రింగులో బొంగరం అంటే అర్చన మీకు కల్లోకి వచ్చిందా కానీ ఇక్కడ మాత్రం రాలేదండి బాబు

మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమే చెప్పండి మేము చెప్పేది కొంచెం వినండి సార్ ఏంటి మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు అయితే ఏంటి దట్ ఇస్ మై డాటర్ ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు బట్టలు ఇప్పించి మరీ నన్ను అరెస్ట్ అసలు ఆ కొడుకు ఎవరో తెలుసా కంప్లైంట్ ఇవ్వు ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా ఆడదానివై ఉండి బూతు జోకులేస్తున్నావు ఈ విషయం తెలిస్తే నా కొడుక్కి

ఎక్స్క్యూజ్ మీ ఎస్ అమ్మగారిని తీసుకొచ్చాను నాన్నగారిని వదిలేస్తే విక్టోరియా ఎస్ మేడం టూ టౌన్ ఎస్ఐ వాళ్ళ నాన్న చేత స్కాచ్ పాటలు సంస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది ఊరుకోండి కానిస్టేబుల్ మేడం ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా సాక్ష్యాలా ఈ కొడుకే అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ తండ్రి ఓరి దుర్మార్గ ఈ కొడుకు తండ్రి గా పుట్టేవాయా నువ్వు నాకేం తెలుసు సంతకం పెట్టి వదిలేస్తా ఉన్నారు వదిలేస్తా ఉన్నారా మందిస్తా ఉన్నారా ఏమో మందులో గుర్తులేదు ఆ కంప్లైంట్ తీసుకొని కోర్టుకు తీసుకెళ్ళండి విక్టోరియా మనలో మనకు గొడవలు ఎందుకండి మీరు మా ఫాదర్ అరెస్ట్ చేసినా నేను మీ మదర్ అరెస్ట్ చేసినా పోయేది మన డిపార్ట్మెంట్ పరవేగా మామూలుగా అటువంటి నీచుని వదలకూడదు ఈ ఒక్కసారి వదిలేండి తెలివితేటలు నీకే కాదు మిస్టర్ ఎవరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసిందమ్మా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా వదిలేండి ఆ మన సంగతి తెలియదేమో నీకు అసలు బుద్ధుందా తాగితే తాగి చచ్చావు చీప్ గా స్కాచ్ బాటిల్ అమ్మడం అండి కాచి బాటిల్ చుట్టూ వేదిక అమ్ముతారు రా తాగుతా గాని అది కరెక్టేనండి మరి అమ్మకుండా నిన్న ఎందుకు అరెస్ట్ చేసింది ఇందాక ఇంటికొచ్చి వచ్చి తలుపు తట్టింది తలుపు తీసి ఎవరమ్మా అన్నాను నేను మీ పక్కింటి అమ్మాయిని మీ అబ్బాయి దగ్గర కిసాన్ లోన్ తీసుకున్నాను ఇవి తీసుకోండి అని చెప్పి రెండు బాటిల్స్ చేతిలో పెట్టింది నేను నిజనాయకులు లోపల తీసుకెడుతున్నా అంతే బెలాపాలంటూ ఎక్కి పరిస్థితి వచ్చి